విశాఖపట్నం సింహాచలం టెంపుల్లో ఎంత దారుణం ఏడెనిమిది మంది గోడ పడిపోతే చనిపోవడం ఏంటి ఈ రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు అప్పుడేమో తిరుపతిలో అనేక మంది చనిపోయారు మూడు వందలు వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయల టికెట్లు కలెక్ట్ చేసి వేల కోట్లు సంపాదిస్తున్నారే మరి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ రిపేర్లు మరమ్మతులు చేయొద్దా ఇంక వర్షాకాలం వస్తే ఇంకెన్ని టెంపుల్ కూల్పో అందుకనే లడ్డూ వివాదం టైంలో నేను సుప్రీం కోర్టుకి వెళ్ళి ఈ టెంపుల్స్ కూడా చర్చెస్ లాగే మాస్క్ లాగే హిందూ ప్రీస్టులకి కమిటీ లేయండి రాజకీయం దూరంగా ఉంచండి అన్నారు డిమాండ్ చేద్దాం ఫైట్ చేద్దాం మనల్ని మనం కాపాడుకుందాం విశాఖపట్నం సింహాచలం టెంపుల్లో ఎంత దారుణం ఏడనిమిది మంది గోడ పడిపోతే చనిపోవడం ఏంటి ఈ రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు అప్పుడేమో తిరుపతిలో అనేక మంది చనిపోయారు మూడు వందలు వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయల టికెట్లు కలెక్ట్ చేసి వేల కోట్లు సంపాదిస్తున్నారే మరి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ రిపేర్లు మరమ్మతులు చేయొద్దా ఇంక వర్షాకాలం వస్తే ఇంకెన్ని టెంపుల్ కూలిపో అందుకనే లడ్డూ వివాదం టైంలో నేను సుప్రీంకోర్టుకెళ్లి ఈ టెంపుల్స్ కూడా చర్చస్ లాగే మాస్క్ లాగే హిందూ ప్రీస్టులకి కమిటీలు వేయండి రాజకీయం దూరంగా ఉంచండి అన్నారు డిమాండ్ చేద్దాం ఫైట్ చేద్దాం మనల్ని మనం కాపాడుకుందాం